టాలీవుడ్లో ప్రకంపనలు సృష్టిస్తున్న లేడీ కొరియోగ్రాఫర్ లైంగిక వేధింపుల వ్యవహారంలో జానీ మాస్టర్ భార్యపై కూడా పోలీసులు కేసులు నమోదు చేసేందుకు సిద్ధమయ్యారు. జానీ మాస్టర్తో కలిసి భార్య ఆయేషా కూడా బాధితురాలని బెదిరించినట్లు రిమాండ్ రిపోర్టులో వెల్లడి కావడంతో ఆమెపై కేసులు పెట్టేందుకు రెడీ అయ్యారు. లేడీ కొరియోగ్రాఫర్ పై లైంగిక వేధింపుల కేసులో జానీ మాస్టర్ అరెస్ట్ అయిన విషయం తెలిసిందే. హైదరాబాద్ పోలీసులు ఆయన్ను గోవాలో అరెస్ట్ చేసి నగరానికి తీసుకొచ్చారు. సెప్టెంబర్ ఇరవైన ఉప్పర్పల్లి కోర్టులో హాజరుపరచగా ఆయనకు న్యాయస్థానం పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. ఇక ఈ వ్యవహారంలో జానీ మాస్టర్ భార్య ఆయేషా అలియాస్ సుమలత చుట్టూ ఉచ్చు బిగిస్తోంది. జానీ మాస్టర్ తో పాటుగా ఆయేషా కూడా బాధిత యువతిని పలుమార్లు బెదిరించినట్లుగా పోలీసులు రిమాండ్ రిపోర్టులో వెల్లడించారు. ఈ నేపథ్యంలో జానీ మాస్టర్ భార్య ఆయేషాపై కేసు నమోదుకు పోలీసులు సిద్ధమయ్యారు. లేడీ కొరియోగ్రాఫర్ ఇంటికి వెళ్లి దాడి చేసినందుకు చర్యలు తీసుకునేందుకు రెడీ అయ్యారు. జానీ మాస్టర్ తో కలిసి లేడీ కొరియోగ్రాఫర్ ఇంటికి వెళ్లిన భార్య ఆయేషా ఆమెను వేధించినట్లు తెలిసింది. దీంతో ఈ కేసులో నిందితురాలుగా ఆమెను కూడా చేర్చాలని పోలీసులు నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. జానీ మాస్టర్ భార్యతో పాటు మరో ఇద్దరిని కూడా నిందితులుగా చేర్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఇక జానీ మాస్టర్ ని కస్టడీ కోరుతూ పోలీసులు పిటిషన్ దాఖలు చేయనున్నారు. పూర్తి స్థాయిలో విచారించేందుకు పోలీసులు కస్టడీ కోరుతున్నారు. ప్రస్తుతం అతడు రిమాండ్ లో ఉండగా పది రోజుల పాటు జానీ మాస్టర్ ని కస్టడీకి ఇవ్వాలని న్యాయస్థానంలో పిటిషన్ దాఖలు చేయనున్నారు. కాగా ఈ వ్యవహారంలో మరింత మంది బాధితులు బయటకి రానున్నట్లు సమాచారం. మరో ఇద్దరు డాన్సర్లతో పాటుగా చాలా మంది మహిళా అసిస్టెంట్లను ఇబ్బంది పెట్టేవాడని తెలుస్తోంది. వారు నోరు విప్పితే జానీ మాస్టర్ కు చిక్కులు తప్పకపోవచ్చు. రిమాండ్ రిపోర్ట్లో సంచలన విషయాలు ఉన్నాయి. ఇక జానీ మాస్టర్ రిమాండ్ రిపోర్ట్లో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. లైంగిక వేధింపుల కేసులో అతడు నేరాన్ని అంగీకరించారని రిమాండ్ రిపోర్ట్లో పోలీసులు వెల్లడించారు. రెండు వేల పంతొమ్మిది నుంచే జానీతో బాధితురాలికి పరిచయం ఉంది. రెండు వేల ఇరవైలో ముంబైలోని ఒక హోటల్లో ఆమెపై మొదటిసారి ఆమెపై లైంగిక దాడికి పాల్పడ్డాడు. ఆ తర్వాత దురుద్దేశంతోనే తన వద్ద అసిస్టెంట్ గా బాధితురాలిని చేర్చుకున్నాడు. లైంగిక దాడి జరిగిన సమయానికి ఆమె వయసు పదహారేళ్లు మాత్రమే. రెండు వేల ఇరవై నుంచి పలుమార్లు లైంగిక దాడికి పాల్పడ్డాడు. ఈ విషయాన్ని ఎవరితోనూ పంచుకోవద్దని బెదిరించాడు. సినిమా ఇండస్ట్రీలో తనకున్న పలుకుబడి ఉపయోగించి ఆమెను అవకాశాలు లేకుండా చేశాడు. జానీ మాస్టర్ భార్య కూడా ఆ యువతిని బెదిరించింది అని రిమాండ్ రిపోర్ట్లో వెల్లడించారు.